అష్టోత్తరశతనామావళిః. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పూషాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః.
FCI కాలనీ 2 Uma Maheshwara mandapa వినాయకుని దగ్గరికి నవరాత్రి ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని 108 ప్రసాదాలు తెచ్చారు.
108 ప్రసాదాలు తెచ్చారు. చూడండి ఫ్రెండ్స్.
ఏమేమి తెచ్చారో వాళ్ళ మాటల్లో విందాం ఫ్రెండ్స్, చూడండి. వినాయకుని దగ్గర మీరు ప్రసాదాలు ఏం తెచ్చారండి?
ఐటమ్స్ పావడాలు తెచ్చినండి.
అవునా?
బాగుంటాయి వినాయకుని దగ్గర, అందరు పిల్లలు తింటారని.
సరే సరే. మీరు?
వడియాలు తీసుకొచ్చిన ఒక ఐదు రకాలు.
అవునా?
పిల్లలు తింటారని.
మీరేం తెచ్చారు?
నేను ఎనిమిది రకాల నట్స్ తీసుకొచ్చాను. రవ్వ కేసరి, పొంగల్.
ఓకే అండి. తెచ్చారు?
9 రకాల బిస్కెట్లు తీసుకొచ్చాను.
ఓకే, thank. మీ పేరెంట్స్ తెచ్చారా? సరే, ఓకే ఓకే, thank.
నేను ప్రసాదాలా?
ప్రసాదాలు ఏం తెచ్చారండి మీరు?
వినాయకుడికి పల్లి పొడి ప్రసాదం, మినపప్పు పొడి ప్రసాదం, నువ్వుల పొడి ప్రసాదం, పుట్నాల పొడి ప్రసాదం.
సరే సరే. సరే. మీరేం తెచ్చారు?
వినాయకుడికి అదే పెసరపప్పు గారెలు, మినపప్పు గారెలు.
ఆహా. మీరేం తెచ్చారు?
తొమ్మిది రకాల సద్దులు తెచ్చాము.
గట్టి చెప్పండి.
తొమ్మిది రకాల సద్దులు తెచ్చాము.
అవునా? సరే సరే. ఓకే, మీరు ప్రసాదాలు ఏం తెచ్చారు?
మేము పులిహోర, దద్దోజనం, పులిహోర, దద్దోజనం, శనగలు, పుట్నాలు.
మీరు ప్రసాదాలు ఏం తెచ్చారండి?
అటుకులు, పుట్నాలు, పల్లీలు బెల్లంతో సహా కలిపి తీసుకొచ్చాను.
అవునా? వినాయకుని దగ్గరికి మీరేం తెచ్చారు?
కొబ్బరి పొడి, మిరప పొడి.
మీరేం తెచ్చారు వినాయకుని దగ్గరికి ప్రసాదాలు? ఓకే. వినాయకుడి దగ్గరికి మీరు ప్రసాదాలు ఏం తెచ్చారు?
సగ్గుబియ్యం పాయసం, ఉండ్రాళ్ళ పాయసం.
ఓకే.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
మీరేం ప్రసాదాలు తెచ్చారు వినాయకుని దగ్గరికి?
నేను తొమ్మిది రకాల అప్పాలు తీసుకొచ్చాను.
ఏమేమి తెచ్చారు? చెప్పండి మీరు.
మండలి పిల్లలం.
మీరేం చేశారు?
FCI కాలనీ రోడ్ నెంబర్ 2.
ప్రసాదాలు చెప్పేసి.
మేము 108 ప్రసాదాలని చేయబోతున్నాం.
మా ఆహా, సరే సరే, ఓకే ఓకే. మీరేం తెచ్చారు వినాయకుని ప్రసాదాలు?
మేము తినడానికే వచ్చినాము.